Montha తుఫాను ప్రభావంతో నల్లమలలో కురిసిన భారీ వర్షాల వల్ల తీగలేరు వాగు ఉప్పొంగి Pula Subbaiah Velugonda ప్రాజెక్టు సొరంగ నిర్మాణంలోకి వరద నీరు చేరింది. దీంతో రెండు సొరంగాలు పూర్తిగా నీట మునిగాయి. సిబ్బంది సమయానికి అప్రమత్తమై లోపలున్న కార్మికులను ప్రత్యేక బోట్ల ద్వారా శ్రీశైలానికి తరలించారు. ప్రస్తుతం భారీ మిషన్లతో నీటిని తొలగించే పనులు జరుగుతున్నాయని, పది రోజుల్లో పూర్తిగా నీరు తొలగిస్తామని చెప్తున్న ప్రాజెక్ట్ ఈఈ కృష్ణారెడ్డితో మా special correspondent Prashanth face to face.
T V Montha తుఫాన్ ఎఫెక్ట్తో ప్రకాశం జిల్లాలోని ఎంతో ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు Pula Subbaiah Velugonda ప్రాజెక్టు నీట మునిగింది. ఈ యొక్క భారీ వరదల కారణంగా వెలుగొండ ప్రాజెక్టులోకి నీరు వచ్చి గత మూడు రోజులుగా ప్రాజెక్టు భారీగా వరద నీరు చేరి ప్రాజెక్టు అంతా కూడా నీట మునిగినటువంటి పరిస్థితి ప్రస్తుతం ఉంది. మనం ప్రస్తుతం వెలుగొండ ప్రాజెక్టు వద్దే ఉన్నాము. ఈ వాటర్ అంతా కూడా చూసుకోవచ్చు. ఈ మోంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది భారీగా పడిందని కూడా ప్రాజెక్టు పైన మనం చెప్పవచ్చు. ఎంత అంటే ఏదైతే ఈ ఈ ఫీడర్ కెనాల్ ఈ లైన్ ఉందో ఇదంతా కూడా భారీగా వరద వచ్చేసి నీరంతా కూడా ఇక్కడ నిలిచిపోయింది. టోటల్గా మనం చూసుకోవచ్చు, ప్రాజెక్టు అక్కడ కనిపిస్తూ ఉంది. సొరంగం మొత్తం కూడా పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి. అంటే ఈ వరద అనేది భారీగా రావడం వలన ప్రాజెక్ట్ అనేది పూర్తిగా మరి ఇప్పుడు నీట మునిగి ఉంది. అసలు ప్రస్తుతం ప్రాజెక్టు ఏ విధంగా ఉంది పరిస్థితి, ప్రాజెక్టులో ఎలాంటి పనులు జరుగుతున్నాయి, ఈ వాటర్ అంతా కూడా బయటికి పంపించడానికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ఏంటనే విషయాలను తెలుసుకునేందుకు మన వద్ద ప్రాజెక్టు ఈఈ గారు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. వారితో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం వెలుగొండ ప్రాజెక్టులోకి భారీగా వరద వచ్చింది ఈ మోంథా తుఫాన్ ఎఫెక్ట్ తోటి. అసలు ఎలా సార్ ఈ వరద వచ్చినప్పుడు మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు, అసలు ఏంటి సార్?
ఈ మొంథా తుఫాను వల్ల కురిసిన వర్షాల వల్ల, హెవీ రైన్స్ వల్ల మన దోర్నాల తర్వాత వచ్చే ఆత్మకూరు ఫారెస్ట్ ఏరియాల్లో పడ్డ వర్షమంతా, క్యాచ్మెంట్లో పడ్డ వర్షమంతా మన ఈ వెలుగొండ ప్రాజెక్టులోకి భారీగా రావడం జరిగింది. దీనికి ఈ వెలుగొండ ప్రాజెక్ట్ ఫీడర్ కెనాల్కు ఒకటి దొంగల వాగు అని చెప్పేసి ఒక వాగు వస్తుంది. ఇది క్రాస్ చేయడానికి ఎస్పీ అనే ఒక స్ట్రక్చర్ కట్టాము. ఈ స్ట్రక్చర్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ దగ్గర ఉంటుంది. ఇది అక్కడ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ దగ్గర నుంచి దాటుకొని వెళ్ళి తర్వాత అక్కడ తీగలేరు వైచెర్లోపాలెం చెరువు దగ్గర నుంచి వచ్చే తీగలేరు వాగు ద్వారా వచ్చే వాగును క్రాస్ అవుతుంది, అక్కడ జాయిన్ అవుతుంది, ఈ దొంగల వాగు జాయిన్ అవుతుంది. ఈ రెండు కలిసి మళ్ళీ వచ్చేసి మా ఫీడర్ కెనాల్ను త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్ దగ్గర అండర్ టనల్ అనే ఒక స్ట్రక్చర్ ద్వారా మన అదేది గంటంవానిపల్లి చెరువులోకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ తీగలేరు వాగులో వెళ్ళిపోతుంది. ఇది దీని యొక్క ఇది నిర్మాణం. అయితే ఏంటంటే యాక్చువల్గా గత యాభై సంవత్సరాల్లో కురవనటువంటి వర్షపాతం ఇక్కడ పడ్డం వల్ల విపరీతమైన వరద వచ్చేసి సుమారుగా ఇరవై ఎనిమిది వేలు ముప్పై వే ముప్పై వేల క్యూసెక్కుల వరకు వా వాటర్ వచ్చేసేసి ఈ ఆ వాగు యొక్క కెపాసిటీ కంటే ఎక్కువ వచ్చి వాగు పైన ఓవర్ఫ్లో అయిపోయి ఆ పైన ఉండే అగ్రికల్చర్ ల్యాండ్స్ను కూడా కోసుకొని వచ్చేసి మా ఫీడర్ బ్యా కెనాల్లోకి కోసుకొని రావడం జరిగింది. దీనివల్ల ఏంటంటే దాదాపు సుమారుగా ఒక యాభై మీటర్ల విడుతులో, తర్వాత వచ్చేసి ఒక నూట ఇరవై నూట నూట ఎనభై మీటర్ల లెంతులో ఒక ఇది బ్రీచ్ అయ్యే పో పోర్షన్ ఏర్పడి ఆ బ్రీచ్ అయిన మట్టి కూడా వచ్చేసి ఫీడర్ కెనాల్లో డిపాజిట్ కావడం జరిగింది. దీనివల్ల వచ్చేసి అటు ఫీడర్ కెనాల్లో అటు వెళ్ళాల్సిన వాటర్ రివర్స్లో వచ్చేసేసి మన టనల్స్లోకి ఎంటర్ కావడం జరిగింది. ఈ ఇప్పుడు ఇదంతా మొత్తం డీవాటరింగ్ స్టార్ట్ చేశాము. డీవాటరింగ్ అంటే ఫస్ట్ ఈ దాంట్లో ఇసుక మేట పెట్టిందంతా అదైతే ఒక సైడ్కి తొలగించేసి నీళ్లను తగ్గిస్తున్నాము. ఈరోజు ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ హెచ్పి తర్వాత టూ ట్వంటీ హెచ్పి మోటార్స్ మీ ఎదురుగానే ఇన్స్టాల్ చేయడం చూస్తున్నారు. దీనివల్ల దాదాపుగా ఒక వారం రోజుల్లో మేము ఈ వాటర్ అంతా డి డిప్లీట్ చేసేసి తగ్గించి మళ్ళా ఒక పది రోజుల్లో మొత్తం వర్క్నంతా స్టార్ట్ చేస్తామని మీకు తెలియజేయడమైంది. తర్వాత మా గౌరవ మినిస్టర్ గారు గంట గంటకు రివ్యూ చేస్తున్నారు. మా ఎస్సీ గారు, సిఈ గారు వాళ్ళ వారి వారి యొక్క డైరెక్షన్తో మేము పనిచేస్తూ మా గవర్నమెంట్ అనుకున్న టయానికి ఈ ప్రాజెక్టును పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. కాకపోతే ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఒక పది రోజులు లేట్ కావచ్చేమో కానీ ప్రాజెక్ట్ అయితే అనుకున్న టయానికి అందివ్వడానికి శాయశక్తులా కృషి చేస్తామని చెప్తున్నాను.
టోటల్గా ఏదైతే ఈ వరద వచ్చిందో, అంటే రాత్రి రాత్రి టైంలో ఈ వరద వచ్చేసింది మనకు భారీగా.
ఎస్,
ఆ సమయంలో ఎగ్జాక్ట్గా ఎంతమంది లోపల ఉన్నారు, మీరు ఎలా రియాక్ట్ అయ్యారు ఏంటి సార్ అప్పుడు?
నూట యాభై మంది లోపల ఉన్నారండి వర్క్ చేసుకుంటూ. షిఫ్ట్కి ఒక నూట యాభై మంది వర్క్ చేస్తుంటారు అంతే. డ్రైవర్స్ అయితేనేమి, తర్వాత వచ్చే సూపర్వైజర్స్ అయినేమి, ఫోర్మెన్స్ అయితేనేమి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు నూట యాభై మందిని మేము మొదటగా ఏంటంటే ప్రాణాలు కాప ప్రాణ నష్టం జరగకూడదు, ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో ఈ వాటర్ ఎంటర్ ఎంటర్ అవుతానే మేము వైఫై ద్వారా వాళ్ళకందరికీ సమాచారాన్ని అందించి ప్రతి ఒక్కరిని ఆ సాఫ్ట్ ద్వారా దాదాపు అంటే మాకు ఇక్కడ వాటర్ ఎంటర్ అయిన ఒక గంటలోపే మేము అందరినీ పైకి తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చేసి వాళ్ళకందరికీ కావాల్సిన ఫుడ్ను అందరినీ అక్కడే మెస్ ఒకటి ఉంది, ఆ మెస్లో సమకూర్చి ఇది చేశాము. తర్వాత వాళ్ళని మధ్యాహ్నం మూడు గంటలకు మళ్ళీ అక్కడ నుంచి ఇది తీసుకురావడం జరిగింది.
సో టోటల్గా ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ భారీగా వరద నిలబడి ఉంది. ఈ వరద అంతా కూడా బయటికి పంపించడానికి ఎలాంటి మిషన్లు వాడుతున్నారు ఏంటి సార్?
ఇక్కడ బయట వాడే బయటికి పంపించడానికి మీరు ఇప్పుడే చూసారు, అక్కడ టూ హండ్రెడ్ మిషన్స్ ఒక రెండు ఇచ్చాం. అంటే ఈ రోజుటికి కూడా మనం అక్కడికి పోవడానికి ఇంకా మిషన్లు పెట్టి పోవడానికి ఆడ ఆస్కారం లేదు. ఎందుకంటే ఆ సిల్ట్ అంతా కూడా మొత్తం మేట పెట్టేసింది. ఆ సిల్ట్ కూడా ఇప్పుడు కొద్ది కొద్దిగా కనబడుతుంది మనకు. ఆ కనపడే సిల్ట్ని అంతా రిమూవ్ చేసుకుంటూ వస్తున్నాం. రిమూవ్ చేసుకుని దీన్ని డీవాటరింగ్ చేస్తున్నాము. తర్వాత మోటార్స్ కూడా బిగిస్తున్నాం. మోటార్స్ రేపు రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి. దానివల్ల దీనివల్ల దాదాపు ఒక వారం రోజుల్లో మనకు ఇది డీవాటరింగ్ అయ్యి కంప్లీట్ అవుతుంది.
నెక్స్ట్ టెన్ డేస్ అంతే, మొత్తం టోటల్గా ఇప్పటి నుంచి పది రోజుల్లో మళ్ళీ వర్కులు అన్నీ ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది.
ఓకే, ఇది మనం చూస్తున్నాం కదా ఈ గారి మాటల్లో వెలుగొండ ప్రాజెక్ట్ యొక్క పరిస్థితి ఎలా ఉంది ఏంటనే అనేటువంటి విషయం మనం లైవ్లో ఇక్కడ చూస్తున్నాము. ప్రాజెక్టు ఏదైతే ఈ మోంతా తుఫాను వచ్చిందో ఈ నైట్ అంతా వరద రాగానే వెంటనే అలర్ట్ అయ్యి అందులో ఉన్నటువంటి కార్మికులను బయటికి తీసుకొచ్చేందుకు కూడా శాయశక్తులా వీళ్ళు కృషి చేశారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వరద నీరు ఏదైతే ఉందో ఆ వరద నీరు అంతా కూడా బయటికి పంపించేందుకు భారీ మిషన్లు కూడా వీరు ఉపయోగిస్తూ ఆ వాటర్ను బయటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి సంబంధిత మంత్రి కూడా నిమ్మల రామనాయుడు గారు కూడా దీనిపైన ప్రతి క్షణం కూడా గంట గంటకు కూడా రివ్యూ చేస్తూ అప్డేట్స్ తీసుకుంటున్నారని కూడా అధికారులు చెప్తున్నారు. ఏదేమైనా సీఎం గారు ఏదైతే చెప్తున్నారో వచ్చే సంవత్సరం ఆగస్టు చివరి నాటికి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెప్పి ఒక టార్గెట్గా చెప్పి ఉన్నారు ఇప్పటికే. దీ ఇందులో భాగంగానే ఏదేమైనా ఇలాంటి వరదలు ఎన్ని వచ్చినా కానీ వెంటనే మళ్ళీ పనులు మొదలు పెడుతూ పనులు ఏది కూడా ఆగిపోకుండా మరి ఆయన రివ్యూ చేస్తూ ఉన్నారు. వెలుగొండ ప్రాజెక్టును ఏదేమైనా పది రోజులు అటు ఇటు అవుతుందంతే అంతే తప్ప వెలుగొండ ప్రాజెక్టును వచ్చే సంవత్సరం ఆగస్టు చివరి నాటికి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ప్రభుత్వం తగిన ఏర్పాట్లు అనేది చేస్తుందని చెప్పుకోవచ్చు. Video reporter Prashanth, Y K T V, Prakasam జిల్లా వెలుగొండ ప్రాజెక్టు నుంచి.